నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. మెదక్ జిల్లా మాసాయిపేట మండలం మాసాయిపేట గ్రామంలో మూడు నెలల నుండి జీతాలు లేక దళిత సఫాయి కార్మికులను ఇబ్బందుల పాలు చేస్తూ ఎలా బ్రతకాలని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం జిల్లా కలెక్టర్ మాకు న్యాయం చేయాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సిబ్బంది భిక్షటన చేస్తూ ఇదే మార్గమని ఆవేదన వ్యక్తపరిచారు.
మాట్లాడాలి భయ, మాట్లాడాలి, జీతాల గురించి మాట్లాడాలి.
వచ్చేసిందండి మీ ఊర్లోకి, మీ వాడలోకి వచ్చేసిందండి పాత.
నాగరాజుకి చిప్ప పెట్టలేదు. ఆగు జరా జరా, ఒక మూడు చిప్పలు కావాలి. కాల్తీ నాలుగు చిప్పలు ఉన్నాయి, ఇలా రెండు ఉన్నాయి, రెండు ఒకటే ఉన్నట్టు నాకు డబల్ కనబడుతుంది.
ధర్నా ఏమిటికి చేస్తున్నారు చిప్పలు పట్టుకుని?
మాట్లాడు.
గత మూడు నెలల నుండి జీతాలు రావడం లేదు. అందుకే అందుకే ఈరోజు పని ఆఫ్ చేసి భిక్షాటన చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వం చేసిన గత ప్రభుత్వం చేసిన పనితీరు ఈ ప్రభుత్వము మరీ ఘోరంగా ఉంది. మేము చాలా చాలని చాలి చాలని వేతనాలతో మేము పనిచేస్తున్నాము. ఇంట్లో మా మా పిల్ల పిల్ల మా పిల్ల పిల్లలతో పిల్లలకు వేతనాలు లేక మేము ఘోరంగా మేము అవస్థ పడుతున్నాము. అయి ఇకనైనా ప్రభుత్వము ఇకనైనా ప్రభుత్వము చర్య తీసుకొని వెంటనే మాకు వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాము.
మాకు జీతాలు వస్తలేవు. జీతాలు రాక ఇలా పని బంద్ చేసి మేము ధర్నా చేస్తున్నాం. మాకు సారి సారి అన్నట్టు జీతాలు వస్తున్నాయి. మూడు మూడు నెలలు అయ్యాయి జీతాలు రాక. మేము బాగా ఇబ్బంది, ఇంట్లో ఇబ్బంది ఉంది. ఇబ్బంది చెప్పాలంటే ఎవరు పట్టించుకుంటా లేరు. ఎందుకు పట్టించుకుంటలేరో మాకు గిట్ల అర్థమవుతలేదు. అర్థం కాక మేము అయినా కానీ చేస్తున్నాం.